జై శ్రీకృష్ణ. ఇవాళ మనం సంపూర్ణ భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయమైన పరమగుహ్య జ్ఞానము, లేక దీనికే మరొక పేరు రాజవిద్య రాజగుహ్య యోగము, దీని గురించి అయితే ఇవాళ మనం తెలుసుకుందాము. ముందుగా శ్రీ భగవానుడు ఇట్లా పలికాడు. అర్జున, నీవు నా పట్ల ఏనాడు అసూయ లేనివాడైన కారణంగా ఈ పరమ రహస్యమైన జ్ఞానమును, అనుభూతిని నేను నీకు చెబుతాను. దీనిని తెలుసుకుని నీవు భౌతిక అస్తిత్వ క్లేశాల నుండి ముక్తుడు అవుతావు. ఈ జ్ఞానము రాజవిద్య రహస్యాలన్నింటిలోనూ పరమ రహస్యమైంది. ఇది పరమ పవిత్రమైన జ్ఞానము. ఇది ఆత్మ యొక్క ప్రత్యక్షానుభూతిని స్పష్టమైన అవగాహన ద్వారా ఇచ్చే కారణంగా ధర్మపూరితమై ఉన్నది. ఇది శాశ్వతమైనది, సంతోషంగా నిర్వహింపబడుతుంది. ఓ శత్రుంజయుడా, ఈ భక్తియుత సేవలో శ్రద్ధ లేని వారు నన్ను పొందలేరు. కనుక వారు ఈ భౌతిక జగత్తులోని జన్మ మృత్యు మార్గానికే తిరిగి వస్తారు. ఈ సమస్త జగత్తు నా అవ్యక్త రూపంలో ఆవరించబడి ఉన్నది. సకల జీవులు నాలో ఉన్నాయి, కానీ నేను వాటిలో లేను. అయినా సృష్టించబడిన సమస్తము నాలో నిలిచి ఉండదు. నా యోగ ఐస్ ఐశ్వర్యాన్ని చూడు. నేనే సకల జీవులకు పోషకుడిని అయినప్పటికీ, నేనే సర్వత్రా ఉన్నప్పటికీ, సమస్త సృష్టికి పరమమూలమైన కారణంగా ఈ జగత్తులో భాగాన్ని కాను. సర్వత్రా నీచే ప్రబలమైన గాలి సర్వదా ఆకాశంలోనే స్థితిని కలిగి ఉన్నట్లుగా సమస్త జీవులు నాయందే స్థితిని కలిగి ఉన్నాయని అర్థం చేసుకోవలసింది. ఓ కుంతీపుత్ర, కల్పాంతములో సమస్త భౌతిక సృష్టులు నా ప్రకృతిలో ప్రవేశిస్తాయి. వేరొక కల్పారంభములో నా శక్తిచే నేనే వాటిని తిరిగి సృష్టిస్తాను. సమస్త జగత్తు నా ఆధీనంలో ఉన్నది. నా సంకల్పముతోనే అది అప్రయత్నంగా మళ్ళీ మళ్ళీ ప్రకటితమవుతుంది. నా సంకల్పముతోనే అది చివరకు లభిస్తుంది. ఓ ధనుంజయ, ఈ కర్మలన్నీ నన్ను భరించలేవు. నేను తటస్థునిగా కూర్చుండి ఈ భౌతిక కర్మలన్నింటి నుండి సదా అనాసక్తుడై ఉంటాను. ఓ కుంతీపుత్ర, నా శక్తులలో ఒకటైన ఈ ప్రకృతి నా ఆజ్ఞ మేరకు పనిచేస్తూ సమస్త జీవులను సృష్టిస్తుంది. దాని నియమానుసారమే ఈ జగత్తు మళ్ళీ మళ్ళీ సృష్టించబడుతుంది, లయింపబడుతుంది. నేను మానవ రూపంలో అవతరించినప్పుడు మూర్ఖులు నన్ను పరిహాసము చేస్తారు. సమస్తానికి పరమప్రభువైన నా దివ్య స్వభావమును వారు ఎరుగరు. ఆ విధంగా మోహానికి లోనైన వారు దానవ నాస్తిక భావాలకు ఆకర్షితులవుతారు. అట్టి భ్రాంతి స్థితిలో వారి మోక్ష వాంఛలు, కామ్యకర్మలు, జ్ఞాన సాధన అన్నీ వ్యర్థమవుతాయి.
ఓ పృథాతనయ, మోహితులు కానట్టి మహాత్ములు దైవీ ప్రకృతి రక్షణలో ఉంటారు. వారు నన్ను ఆది అయిన అవ్యయుడైన భగవంతునిగా ఎరిగి ఉన్న కారణంగా పూర్తిగా భక్తియుత సేవలో నెలకొంటారు. ఈ మహాత్ములు నిరంతరం నా మహిమలను కీర్తిస్తూ దృఢ నిశ్చయంతో ప్రయత్నిస్తూ నా ఎదుట నమస్కరిస్తూ భక్తితో నిరంతరం నన్ను అర్చిస్తారు. కానీ నేనే శత్రువును, యజ్ఞమును, పితరులకు వసగే ఆహుతిని, స్వస్థత కూర్చే ఔషధమును, దివ్య మంత్రాన్ని నేనే. నేనే నెయ్యిని, అగ్నిని, ఆహుతిని. నేను ఈ జగత్తుకు తండ్రిని, తల్లిని, పోషకుడిని, పితామహుడిని. జ్ఞాన లక్ష్యమును పవిత్రము చేసేవాడిని, ఓంకారము నేనే. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము కూడా నేనే. లక్ష్యమును భరించేవాడను, ప్రభువును, లక్ష్యమును, సాక్షిని, నివాసమును, ఆశ్రయమును, అత్యంత ప్రియమిత్రుడను నేనే. సృష్టి ప్రళయము సమస్తానికి ఆధారము, విశ్రాంతి స్థానము, అవ్యయ బీజము నేనే. ఓ అర్జున, నేనే వేడిని ఇస్తాను, నేనే వర్షము అవుతాను, వర్షమును కురిపిస్తాను, అమృతత్వము నేనే, మృత్యు స్వరూపము కూడా నేనే. ఆత్మ భౌతిక పదార్థము రెండూ నాలోనే ఉన్నాయి. సర్వలోకాలను కోరుకుంటూ వేదాధ్యయనము చేసి సోమరసము త్రాగేవారు పరోక్షంగా నన్నే అర్చిస్తారు. పాపాలు తొలగి పునీతులై వారు పుణ్య ఇంద్రలోకంలో జన్మించి దేవభోగాలను అనుభవిస్తారు. ఆ విధంగా వారు విస్తృతమైన సర్వ స్వర్గలోక భోగాలను అనుభవించి తమ పుణ్యము క్షీణించినప్పుడు ఈ మర్త్యలోకానికే తిరిగి వస్తారు. ఈ విధంగా మూడు వేదాల నియమాలను అనుసరించడం ద్వారా ఇంద్రియ భోగమును కోరుకునేవారు కేవలం నిరంతర జన్మ మృత్యువులనే పొందుతారు. కానీ నా దివ్య రూపమునే ధ్యానిస్తూ అనన్య భక్తితో సర్వదా నన్ను అర్చించే వారికి లేనివి సమకూరుస్తాను, వారికి ఉన్నవి కాపాడుతాను. ఓ కుంతిపుత్ర, ఇతర దేవతలకు భక్తులై వారిని శ్రద్ధతో పూజించేవారు నిజానికి నన్నే పూజిస్తున్నారు. కానీ వారు అది తప్పు మార్గంలో చేస్తారు. కేవలము నేనే సమస్త యజ్ఞాలకు భోక్తను, ప్రభువును. అందుకే నా నిజమైన దివ్య స్వభావమును గుర్తించని వారు పతనము చెందుతారు. దేవతలను పూజించేవారు దేవతలలో జన్మిస్తారు, పితృదేవతలను పూజించేవారు పితృదేవతల చెంతకు చేరుతారు, భూత ప్రేతాలను పూజించేవారు అట్టి వాటిలో జన్మిస్తారు. నన్ను పూజించేవారు నాతోనే నివసిస్తారు. ప్రేమతో భక్తితో ఎవడేని నాకు పత్రమును, పుష్పమును, ఫలమును లేదా జలమును సమర్పిస్తే దానిని నేను స్వీకరిస్తాను. ఓ కుంతీపుత్ర, నీవు ఏది చేసినా, ఏది భుజించినా, ఏది ఆహుతి ఇచ్చినా, ఏది దానము చేసినా, ఏ తపస్సు చేసినా దానిని నాకు సమర్పణగా చేయవలసింది. ఈ రకంగా నీవు కర్మబంధము నుండి, దాని శుభ అశుభ ఫలముల నుండి ముక్తుడవవుతావు. ఈ సన్యాస నియమంలో నా మీద మనస్సును స్థిరంగా నిలిపి నీవు విముక్తుడవై నన్ను చేరుకుంటావు.
నేను ఎవరినీ ద్వేషింపను, ఎవరి ఎడ పక్షపాతము చూపను. నేను అందరి పట్ల సమానంగా ఉంటాను. కానీ నాకు భక్తితో సేవ చేసేవాడు మిత్రుడై నాలోనే ఉంటాడు. నేను కూడా అతనికి మిత్రుడనై ఉంటాను. అత్యంత హేయమైన కార్యము చేసినప్పటికీ మనిషి భక్తియుత సేవలో నియుక్తుడై ఉంటే తన సంకల్పంలో సక్రమంగా నెలకొన్న కారణంగా అతనిని సాధువుగానే పరిగణించాలి. అతడు శీఘ్రమే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందుతాడు. ఓ కుంతిపుత్ర, నా భక్తుడు ఏనాడు నశించడని ధైర్యంగా ప్రకటించు. ఓ పృథాతనయ, నన్ను ఆశ్రయించిన వారు అల్పజన్మకు చెందిన స్త్రీలు, వైశ్యులు, శూద్రులే అయినప్పటికీ పరమగతిని పొందగలుగుతారు. ధర్మాత్ములైన బ్రాహ్మణులు, భక్తులు, రాజర్షుల విషయంలో ఇది ఇంకెంత గొప్పగా ఉంటుందో. అందుకే తాత్కాలికము దుఃఖపూర్వము అయిన ఈ జగత్తుకు వచ్చావు కనుక నా ప్రేమయుత సేవలో నెలకొనవలసింది. నీ మనస్సును సదా నా గురించి ఆలోచించడంలోనే నిమగ్నమై చేయము. నా భక్తుడిని కమ్ము, నాకు నమస్కరించుము, నన్ను పూజించుము. పూర్తిగా నా యందే లగ్నము చెంది నీవు తప్పకుండా నన్ను చేరుకుంటావు. ఇలా శ్రీమద్ భగవద్గీతలోని paramaguhyayogam అనే తొమ్మిదవ అధ్యాయము భక్తివేదాంత భాష్యము సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణం.